వెజిటేరియన్స్కి అయితే మంచి ప్రోటీన్ ఇచ్చే రెసిపీ అయితే వాళ్ళు చూపిస్తుందండి సోయా కుర్మా. ఒక చిన్న బౌల్లో ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా సాజీరా, కొద్దిగా లవంగాలు అండ్ కొన్ని మిరియాలు, ఇందులోనే కొంచెం సోంపు, కొంచెం దాల్చిన చెక్క, ఒక నాలుగు నుంచి ఐదు యాలకులు, కొంచెం గసగసాలు అండ్ ఒక నాలుగైదు కాజు వేసుకొని వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్లో సోయా చాప్స్ తీసుకొని ఇందులోనే హాట్ వాటర్ పోసి ఇవి కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ప పచ్చి కొబ్బరి, నానబెట్టిన మసాలాను ఇందులో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసి మసాలా పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని పొడుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో నాలుగు నుంచి ఐదు వచ్చేసి పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అండ్ కొద్దిగా పొడుగుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం అండ్ కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని ఈ మసాలా బాగా వేగినాక ఆల్రెడీ మనం పై ఫైన్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో యాడ్ చేసుకొని వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టయితే కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి మనకి మసాలా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు ఆల్రెడీ మనం నానబెట్టుకున్న సోయాని కూడా వాటర్ తీసేసి మొత్తం వాటర్ పిండుకొని అందులో సోయా చాప్స్ని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయండి. అండ్ కర్రీకి సరిపడా వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోండి అండ్ గ్రేవీకి. అండ్ ఇప్పుడే వాటర్ కొద్దిగా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఇది కూడా ఒక టెన్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకైతే ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో అయితే మనం కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని, పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇందులో. అండ్ వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మన ఫైనల్గా సోయా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే మాత్రం like to my channel and subscribe.